నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాస పురాణం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం లేదు. కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు, గంగా స్నానాలు వీటన్నిటికీ ఎంతో ప్రాముఖ్యత ఉంది. వీటితో పాటు కార్తీక మాసంలో ప్రతిరోజు కార్తీక పురాణం వినడం వల్ల అంతటి ఫలితాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు. అయితే కార్తీక మాసంలో మొదటి రోజు కార్తీక పురాణం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణంలో మొదటి అధ్యాయము. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణము చెప్పుట. భూలోకమందలి భారతదేశమున శ్రీ కరంగబు పవిత్ర పుణ్యక్షేత్రమైన నైమిషారణ్యము నిత్య నూతనత్వంతో సువాసనలు వెదజల్లుతూ పరిమ పుష్ప జాతుల వృక్షములతోనూ పలు విధములైన పండ్లు చెట్లు సమూహాలతో లతా సమూహాలతో చిలుక గోరింకాది పక్షులతో వాగులు వంకలు సెలయేళ్ళు జలపాతాలతో వివిధ రకముల రంగురంగుల పశుపక్షాది మృగాల సోయగాలతో అత్యంత రమణీయంగా చూడముచ్చట గొలిపేటట్లుగా ప్రకృతి అందాలన్నింటినీ పుణికి పుచ్చుకున్నట్లుగా వెలుగొందసాగేది. నైమిషారణ్యము మునుల ఆశ్రమంతో ప్రశాంతతతో కూడి పవిత్రంగా యజ్ఞ యాగాది కర్తృవులతో పురాణ ఇతిహాస ప్రవచనాలతో వేద వేదాంగ కోవిదుల చర్చలతో ఎంతో రమణీయంగా ప్రకాశించేది. ఇక్కడి పశుపక్షాది మృగాలు సైతం తమ జాతి వైరాన్ని మరిచి అన్యోన్యంగా తిరుగుతూ చూపరులను ఆహ్లాదపరిచేవి. అంతటి మహోన్నతమైన నైమిషారణ్య ఋషివాటికలో సూత మహర్షి తన ప్రవచనాలతోనూ బోధనలతోనూ అక్కడి ఋషులను మునులను జ్ఞానవంతులుగా చేసేవాడు. సూత మహర్షి బహుభాషా కోవిదుడు, వేద వేదాంగ విజ్ఞాన కవి, పురాణేతిహాసాలను క్షుణ్ణంగా చెప్పగల సుజ్ఞాని, భూత భవిష్య వర్తమానాలను గ్రహించి తెలుపగల దిట్ట, మహామేధావి అయిన సూత మహర్షి శౌనకాది మునులందరికీ భగవత్ స్వరూపుడుగా ఉండేవాడు. సూత మహర్షి కారణంగా నైమిషారణ్యము సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధాత్మకంగా విరజిల్లేది. ఒకనాడు నైమిషారణ్యమునందలి శౌనకాది మునులందరూ సూత మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ కూర్చుండబెట్టి, మునులారా, నేడెందుకు కలిసి నా ఆశ్రమానికి వచ్చారు? ఏమైనా కారణముందా? మీరొచ్చిన కారణం ఏమిటో సెలవు ఇవ్వండి అని అడిగాడు. అంతటా శౌనకాది మునులు, మహర్షి, మీ వలన మేమందరము సమస్త విజ్ఞానంతోనూ యజ్ఞయాగాది జపతపములతోనూ సదాచారములతోనూ వర్ధిల్లుతున్నాము. పాపనాశకారము ముక్తి ప్రదాయం అయిన కార్తీక మహాపురాణంను వినిపించి మమ్ములను ధన్యములను గావింపమని కోరుతున్నాము అని మునులు సూతక మహర్షిని అడిగారు. మునుల కోరికను మన్నించిన సూత మహర్షుల వారు మంచి విషయమే అడిగారు, చెబుతాను వినండి. పూర్వము కార్తీక మహాపురాణము మహత్యము మా గురువు గారైన వ్యాస మహర్షుల వారు స్కంద పద్మ పురాణంలో చెప్పారు.
దీనిని వశిష్ఠుల వారు రాజమహర్షి అయిన జనక మహారాజులకు స్కంద పురాణంలోను, శ్రీకృష్ణుని అష్టభార్యలలో ఒకరైన సత్యభామకు శ్రీకృష్ణ పరమాత్మ పద్మ పురాణంలోను వివరించి ఉన్నారు. ముందుగా స్కంద పురాణంలోని కార్తీక మహత్యంను వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు. పూర్వము సిద్ధాశ్రమంలో ఒక యాగము నిర్వహించవలసి వచ్చింది. దానికి అవసరమగు ధనమును సమకూర్చుకోవడానికి వశిష్ఠుల వారు జనక మహారాజు చెంతకు వచ్చి, రాజా, యాగ నిర్వహణకై ధనము కావలను, దానికోసము మిమ్మల్ని అడగడానికి వచ్చాను అన్నాడు. వెంటనే జనక మహర్షి, యాగమునకు కావలసిన ధనమును నేను ఇస్తాను, కానీ సర్వ పాపములను హరించే ముక్తిని కలిగించే కార్తీక పురాణ మహత్యంను, ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజెప్పండి. మాసాలన్నింటిలోనూ కార్తీక మాసము అత్యంత మహిమాన్వితమైనటువంటి మాసం. అంతటి పుణ్యదాయకమై ఉండడానికి గల కారణం ఏమిటి? కార్తీక మాస ధర్మము సమస్త ధర్మాలలో శ్రేష్టమగుటకు హేతువు ఏమిటి? కార్తీక మాసానికి ఇంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చింది? ఈ కార్తీక మాస వ్రతము ఉత్కృష్ట ధర్మంగా ఎలా పరిగణించబడింది అని అడిగాడు. జనక మహారాజా, ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఉత్కృష్ట ధర్మమైన కార్తీక మాస ధర్మమును వినాలనే కోరిక జనించదు. సర్వపాప హరము ముక్తిదాయకమైన కార్తీక పురాణాన్ని వినాలనే కోరిక నీ పూర్వజన్మ సుకృతం వలన కలిగింది. మానవ శ్రేయస్సే కాక సకల చరాచర జీవరాశి శ్రేయస్సు కోసం నీవడిగిన సంగతులన్నింటినీ చెబుతాను విను. ఓ రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణలో ఉంటాడు. ఆ సమయంలో సహృదయంతో ఆచరింపచేసే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాన్నిస్తాయి. ఈ కార్తీక వ్రతాన్ని తుల సంక్రమణము మొదటి నుండి గాని శుద్ధ పాడ్యమి నుండి గాని ప్రారంభించాలి. కార్తీక దామోదరుణ్ణి ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి అయ్యేటట్లుగా దీవించు తండ్రి అని నమస్కరించు సంకల్పించుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వాడి పుణ్యం చెప్పవలసిన అవసరం లేదు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించగానే సమస్త నదులన్నీ కూడా గంగా నదితో సమానమవుతాయి. ఎప్పుడైతే నాపి కూప తటాకాది సమస్త జలాశయాల్లో జలము గంగా తీర్థమైపోతుందో అప్పుడు విష్ణువు అంతటా అనగా అన్ని జలములలోనూ వ్యాపించి ఉంటాడు. ప్రతివారు హరి ధ్యానయుతులై శుచి అయి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి మొలలోతు నిలబడి స్నానము చెయ్యాలి. పిమ్మట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణం వదలాలి. ఆ తర్వాత ఆగమర్షణ మంత్రజపంతో నీటిని బొటనవేలితో కలిపి మూడు దోషిళ్ళ నీటిని గట్టుపై పొయ్యాలి. గట్టు మీదకి రాగానే తాను కట్టుకున్న బట్టల కొసలను పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అటు పిమ్మట శరీరం తుడుచుకొని తెల్లని వస్త్రాలను ధరించి గోపి చందనంతో ఊర్ధ్వపుండరాలను ధరించాలి.
సంధ్యావందన గాయత్రి జపాలను చెయ్యాలి. పిమ్మట ఔపాసనము చేసి చక్కటి పుష్పాలతో శంఖ చక్రధారి అయిన మహావిష్ణువును శాలగ్రామమందు భక్తి శ్రద్ధలతో షోడశోపచారాలతో పూజించాలి. పిమ్మట కార్తీక పురాణంను పఠించుట గాని వినటం కానీ చెయ్యాలి. ఇంటికి చేరి దేవతార్చన చేసి పిదప భుజించాలి. మరలా పురాణ కాలక్షేపము చెయ్యాలి. ఇంకా సాయంకాలమందు శివాలయంలో గాని విష్ణు ఆలయంలో గాని యథాశక్తి దీపాలను వెలిగించాలి. స్వామివారిని ఆరాధించి పదార్థములన్నింటినీ నివేదించి హరిని స్తుతించుకోవాలి. ఈ కార్తీక మాసమంతా ఈ విధంగా చేసిన వారు జన్మరాహిత్యం పొంది వైకుంఠాన్ని చేరుకుంటారు. జన్మ జన్మాంతరాల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎవరైనా ఈ వ్రతాన్ని చేయవచ్చు. దీనికి వయోభేదం కానీ వర్ణ వివక్షత కానీ లేదు. వారు వీరు కాక అందరూ దీనిని ఆచరించి ముక్తి నొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు ఇతరులు చేస్తుండగా చూసినా సరే వారి వారి పాపాలన్నీ హరించుకుపోతాయి
అని మహర్షి జనక మహారాజుకు వివరించారు.
మొదటి అధ్యాయం సమాప్తం. ఇప్పుడు రెండవ అధ్యాయం. వశిష్ఠుల వారు ఇంకా ఇలా చెబుతూ ఉన్నారు. ఓ జనక మహారాజా, వినినంతనే మనసు చేతను వాక్కు చేతను కర్మల చేతను సంప్రాప్తింపబడిన సర్వ పాపాలు తొలగింపచేసే ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుము. కార్తీక మాస సోమవారం నాడు వ్రతమాచరించిన వారు శివానుగ్రహం పొందుతారు. తద్వారా కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాల ఫలితాన్ని పొందుతారు. సోమవార వ్రతము ఆరు విధాలుగా ఉంటుంది. ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు నక్తము, నాలుగు ఆయచితము, ఐదు స్నానము, ఆరు తిలదానము.
మొదటి విధానం ఉపవాసము.
ఏదైనా కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకొని తులసి తీర్థం మాత్రమే సేవించి గడపడము. రెండవది ఏకభుక్తము. ఉపవాసం చేయలేని వారు ఆనాడు ఉదయం స్నాన దాన జపాదులు యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి నిరాహారులై ఉండాలి. అంటే రాత్రి భోజనం చేయకుండా ఏ తులసి తీర్థమో శైవ తీర్థమో సేవించి ఉండటము. మూడు నక్తము. పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం ఏ ఫలహారమో లేదా భోజనమో చేసి ఉండుట. నాలుగు ఆయచితము. ఆయచితము అంటే ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టడం, అంతేగాని వారి చేత పిలిపించుకొని భోజనం తినడం కాదు. ఐదు స్నానం. పై నాలుగు అంటే ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, ఆయోచితము చెయ్యలేని వారు సమంతకంగా స్నాన జపాదులు చెయ్యడము. ఆరు తిలదానము. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, ఆయాచము ఇవేవి చేయలేని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినప్పటికీ అటువంటి ఫలితాన్ని పొందవచ్చు. పై ఆరు పద్ధతులలో కార్తీక సోమవారం నాడు ఏ ఒక్క పద్ధతిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించినట్లే. చెయ్యగలిగి ఉండి చెయ్యలేని వారు ఎనిమిది యుగాల వరకు కుంభిపాక రౌరవాది నరకాన్ని పొందుతారు. ఏ విధమైన తారతమ్యం భేదం లేక ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు అనాథలుగా కూడా విష్ణు సాయుధ్యము పొందుతారు. అలా కాకుండా మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేసేవారు శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఏది ఏమైనా భక్తి ప్రధానం, అంతేకాని ఎలా పూజ చేస్తామన్నది ముఖ్యం కాదు. డమక చమక గమక సహితంగా శివాభిషేకం చెయ్యాలి. కార్తీక సోమవార వ్రతం గురించి
మహర్షి రాజుగారికి వివరించారు. సోమవారం వ్రత కథ గురించి చెబుతూ ఈ కథను వివరించారు.
నిష్ఠూరి చరిత్ర. పూర్వము ఒక బ్రాహ్మణుడికి మంచి అందగత్తె అయిన నిష్ఠూరి అనే కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యవతియే గాని గుణములు మాత్రం బహు చెడ్డవి. గయ్యాళిగా, దుష్టురాలైన దుష్ప్రవర్తనతో కామురాలిగా అందరి చేత చీదరించబడేది. ఆమె దుర్గుణాలకు ప్రతీకగా ఆమెను కర్కశ అని పిలిచేవారు. కూతురు ఎలాంటిదైనా యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయడం తప్పదు కదా. ఈ కర్కశకు సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మకిచ్చి పెళ్లి చేశారు. మిత్రశర్మ సదాచార సంపన్నుడు, సుగుణశీలిగాను పవిత్ర బ్రాహ్మణుడిగాను ప్రసిద్ధికెక్కాడు. సహృదయుడైన మితభాషి అయిన నెమ్మదస్తుడు కావడం వలన కర్కశ జీవితం ఆడింది ఆటగాను పాడింది పాటగాను సాగింది. ప్రతిరోజు భర్తను తిట్టేది, కొట్టేది, అవమాన పాలు చేసేది. అయినా సరే అభిమానవంతుడైన మిత్రశర్మ లోకులకు జడిసి భార్యను పరిత్యజించలేక ఆమె పెట్టే బాధలన్నింటినీ ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన వారే పోతారులే అనుకొని ఓర్పుతో సరిపెట్టుకునేవాడు. భర్త మెతక వైఖరిని అలుసుగా తీసుకున్న కర్కశ చివరి వరకు అక్రమ సంబంధాలతో తన కోరికలను తీర్చుకునేది. భర్తను అత్తమామలను ఏమాత్రం లక్ష్య పెట్టేది కాదు, నిర్లక్ష్యంగా చూసేది. ఒకనాడు ఆమె తన ప్రియవిటునితో కులుకుతుండగా, కర్కశ, నీ భర్తే మన సుఖాలకు ఆనందానికి అడ్డుగా ఉన్నాడు. వాడే లేనిచో మనం ఇరువురము సర్వకాలములయందు సర్వ సుఖాలను అనుభవిస్తూ సుఖించేవారం కదా అన్నాడు ఆ విటుడు. అంతే, వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకున్నది. వెంటనే తన భర్త ఆదమర్చి నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాయితో అతని శిరస్సుపై మోది చంపేసింది. శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన బావిలో పడేసింది. విటుల బలం ఎక్కువగా ఉన్నందున విషయం తెలిసినప్పటికీ ఆమెనెవరూ ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఆ దుర్ఘటనకు భీతి చెంది అక్కడ ఉండలేక ఎటో వెళ్ళిపోయారు. ఇక స్వేచ్ఛజీవి అయి కర్కశ కన్ను మిన్ను కానక కామావేశంతో పలువురు పురుషులతో రమించి కామ సౌఖ్యాలను అనుభవించింది. అంతేకాదు, తనలాంటి మరెంతో మంది స్త్రీలకు తన విటులను తార్చి తద్వారా డబ్బు కూడా సంపాదించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు. వయసు మీరుతున్న కొలది కర్కశలో శక్తి సన్నగిల్లసాగింది, బలం పోయింది, చర్మం ముడతలు పడసాగింది, రక్తం చెడిపోయింది. సుఖవ్యాధులు బారిన పడి ఒళ్ళంతా పుండ్లతో అసహ్యంగా తయారై
శల్యమైపోయింది. విటుల రాక తగ్గి సంపాదన లేదు. చూసేవారు ఎవరూ లేరు. దిక్కులేనిదైపోయింది. చివరకు తినడానికి తిండి లేక, ఉండడానికి కొంపలేక, తన శరీరాన్ని కప్పుకునేందుకు బట్ట సైతము లేనిదై నడి వీధిన పడి దిక్కులేని చావు చచ్చింది. యమదూతలు వచ్చారు. కర్కశని యముని ముందు నిలబెట్టారు. యముడామెను ఘోరమైన శిక్ష విధించాడు. యముడామెను దుష్ప్రవర్తనకు కోపించి కట్టుకున్న మొగుడిని విస్మరించినందుకు కఠిన దండనే విధించాడు. పురుషుల కౌగిలిలో సుఖాన్ని మరిగిన పాపానికి ఆమెకి ఆమెచే బలవంతంగా మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశాడు. భర్తను బండరాయితో మోది చంపిన పాపానికి ఒక పాడి అయిన ముండ్ల గదచే ఆమె తల బద్దలయ్యేటట్లుగా కొట్టించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కఠిన శిలపై ఆమె పాదాల నుంచి బాధించాడు. సీసాన్ని కరిగించి ఆమె చెవిలో పోయించాడు. ఆమె చేసిన పాపానికి ఆమెతో పాటు ఆమె బంధువులు కూడా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా కుంభిపాక నరకానికి పంపబడ్డారు. కఠినమైన కుంభిపాక నరక బాధలను అనుభవించిన తర్వాత కర్కశ పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి ఆమె కళింగ దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో కుక్కగా జన్మించింది. కళింగ దేశమందలి బ్రాహ్మణుడు ఒకనాడు కార్తీక సోమవారం నాడు పగలు ఉపవాసముండి శివునికి అభిషేకాదులు నిర్వహించి నక్షత్ర దర్శనమనంతరం నక్తము చేయుటకు సిద్ధపడి బలిహారాన్ని ఇంటి బయట ఉంచాడు. ఇంతలో ఆనాడంతా తినడానికి ఏమీ దొరకక పస్తుతో ఉన్న కుక్క ఒకటి అక్కడికి వచ్చింది. ప్రదోషకాలంలో ఆ బలిహారాన్ని తినివేసింది. బలిభోజనం చేయడం వలన ఆ కుక్కకు పూర్వజన్మ స్మృతులు రాసాగాయి. ఓ బ్రాహ్మణుడా, రక్షింపు రక్షింపు అంటూ అరిచింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు కుక్క మాట్లాడమేంటి అనుకొని విస్తుపోయి, ఎవరు నీవు, నీవేమి తప్పు చేశావు, నిన్ను నేనెట్లా కాపాడగలను అని అడిగాడు. అప్పుడు కుక్క మనుష్య భాషలో, ఓ విప్రుడా, పూర్వజన్మలో నేనొక బ్రాహ్మణ యువతిని. కామంతో కళ్ళు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టాను. భర్తను హత్య చేశాను. వర్ణ సంకరణ చేసి అనేక మంది విటులతో రమించి కులికాను. తద్వారా పతితనయ్యాను. ఆయా పాపాల వల్ల అనేక మార్లు నరకంలో పలు యాతనలు అనుభవించాను. అనేక చిత్రహింసలకు గురయ్యాను. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు కుక్కగా జన్మించాను. ఇది పదిహేనవసారి మీ ఇంట కుక్కగా జన్మించాను. అలాంటి నాకు హఠాత్తుగా పూర్వజన్మ స్మృతులు ఎలా వచ్చాయో తెలియటం లేదు. దయచేసి మీరైనా చెప్పండి అని కోరింది. బ్రాహ్మణుడు తన జ్ఞానదృష్టితో అంతా ఆకలింపు చేసుకున్నాడు. తెలిసింది, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ పస్తులుండి నా చేత విడువబడిన బలి భక్షణ చేసినందుకు ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. అయితే ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎట్లు సిద్ధిస్తుందో చెప్పి పుణ్యం కట్టుకో అని అడిగింది. దయామయుడైన ఆ బ్రాహ్మణుడు కుక్క యొక్క దీనస్థితిని చూసి జాలి నొంది, తాను చేసిన ఎన్నో కార్తీక సోమవార వ్రత ఫలితాల్లో ఒకదానిని ఆ కుక్కకు దారబోశాడు. అంతే, తక్షణమే ఒక్కసారిగా ఆ కుక్క దివ్య తేజస్సు గల స్త్రీమూర్తిగా మారిపోయింది. మిక్కిలి ప్రకాశవంతంగా వెలిగిపోతూ తన పితృదేవతలతో సహా కైలాసానికి ఎగిసింది. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక సోమవార వ్రతాన్ని చేసి తత్ఫలితాన్ని అనుభవించి ముక్తి నొసగే ఈ కార్తీక సోమవార వ్రతము అత్యంత శ్రేయస్కరమైనది అంటూ వశిష్ఠుడు చెప్పాడు. ఇదండి రెండవ అధ్యాయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.